నమస్తే. ఈ నెల 28న కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలంగాణకు రాబోతున్నట్టుగా తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల మీద ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఎంపీ ఎలక్షన్స్లో 10 స్థానాలు సాధించుకునే లక్ష్యంతో ఇక్కడ తెలంగాణ నేతలతో ఆయన సమావేశం కాబోతున్నట్టుగా తెలుస్తోంది. భవిష్యత్ కార్యాచరణతో ఏ విధంగా ముందుకెళ్లాలి, మరింత దూకుడుగా ముందుకెళ్లే విషయానికి సంబంధించి నేతలతో సమాలోచనలు జరిపే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. మరొక వైపు తెలంగాణలో జనసేనతో కటీఫ్ చెప్పిన నేపథ్యంలో తర్వాత ఏ విధంగా ముందుకెళ్లాలన్న విషయానికి సంబంధించి మరింత సమాలోచనలు జరిపే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా మళ్లీ బండి సంజయ్కి అవకాశం ఇస్తే ఏ విధంగా ఉంటుంది, ఈ చర్చ కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ లైవ్లో జాయిన్ అయ్యారు, వారితో మాట్లాడదాం. కట్టా కార్తీక్, ఇప్పుడు తెలంగాణకి హోంమంత్రి అమిత్ షా వస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మ్యాక్సిమం 10 స్థానాల వరకు ఎంపీ స్థానాలు గెలుచుకునే లక్ష్యంతో ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఈ విషయాలకు సంబంధించి చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. మీకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి, ఎలా ఉండబోతుంది ఆయన వచ్చాక?
ఇప్పుడు చేతులు గాలే కాకులు పట్టుకున్న చందంగా అమిత్ షా గారు 28వ తారీఖు రాబోతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి పరాభవాన్ని రివ్యూ చేసుకోబోతున్నారు. ఎందుకంటే మనం వాళ్ళు మొత్తం గెలవడానికి గతంలో ఒక స్థానమే ఉండేది, తర్వాత బై ఎలక్షన్స్లో దుబ్బాక గెలవడం జరిగింది, హుజూరాబాద్ గెలవడం జరిగింది, 3 స్థానాలు అయిపోయాయి. కానీ తర్వాత కాలంలో వాళ్ళు ఇప్పుడు 8 స్థానాలు పెరిగారు, పెరగడంలో పెరిగారు, ఓటు బ్యాంక్ కూడా పెరిగింది. పోయినసారి 6% ఓటు బ్యాంక్ వస్తే ఈసారి 14% ఓటు బ్యాంక్ వరకు వచ్చింది. పార్టీ ఓటు బ్యాంక్ విషయంలో కానీ స్థానాల విషయంలో కానీ పెరిగింది. కానీ వాళ్ళు ఆశించింది ఇది కాదు. వాస్తవానికి కింగ్ అవుతామని నమ్మకం లేకపోయినా కింగ్ మేకర్ అవుతామని వాళ్ళు అనుకున్నారు. వాస్తవానికి కనీసం 20 స్థానాలను 25 స్థానాలను వాళ్ళు ఆశించారు. కానీ దానికి భిన్నంగా 8 స్థానాలతో గెలవడం జరిగింది. వాస్తవానికి జీహెచ్ఎంసీ పరిధిలో ఒకే ఒక్క స్థానాన్ని గెలవడం జరిగింది. మొత్తం గెలిచినటువంటి 7-8 స్థానాల్లో 7 స్థానాలు నిజామాబాదు, ఆదిలాబాద్లో గెలవడం జరిగింది. రెండోది, 4 ఎంపీలలో 3 ఎంపీలను ఎమ్మెల్యేలుగా పోటీ చేపిస్తే ధర్మపురి అరవింద్ గారు కానీ, bandi sanjay గారు కానీ, తర్వాత మన సోయం బాబురావు గారు కానీ ముగ్గురు ఓడిపోవడం జరిగింది. సీఎం అభ్యర్థి, బీసీ సీఎం అభ్యర్థి అనుకున్న ఈటల రాజేందర్ గారు ఓడిపోవడం జరిగింది. ఈ మొత్తం ఫలితాల మీద బీజేపీ తీవ్ర అసంతృప్తికి గురైంది. వాస్తవానికి ఇది మొత్తం కారణాలకు కారణం బండి సంజయ్ని పార్టీ ప్రెసిడెంట్ నుంచి ఆ రోజు తొలగించడమే అనేటువంటిది ఒక రివ్యూకి వచ్చింది. వాస్తవానికి మీకు గుర్తుండే ఉంటుంది వలి గారు, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ చూపించిన ప్రభావం అంతా ఇంత కాదు, ఒక రకంగా గెలిచినంత ప్రభావం చూపించింది బీజేపీ.
ఓకే, అవును.
కానీ జీహెచ్ఎంసీ పరిధిలో ఇప్పుడు ఒకే ఒక్క స్థానం రాజాసింగ్ గెలవగలిగారు. వాస్తవానికి కేంద్ర మంత్రి తర్వాత పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో ఒక్క స్థానం కూడా బీజేపీ గెలవలేదు ఎమ్మెల్యేగా. వాస్తవానికి కిషన్ రెడ్డి గారి పాత నియోజకవర్గమైనటువంటి అంబర్పేటలో కూడా బీజేపీ ఓడిపోయింది. అంటే దీన్ని బట్టి బీజేపీ ఒక రివ్యూకి వచ్చింది. బండి సంజయ్ని పార్టీ ప్రెసిడెంట్ తీసేయటం, ఆ రోజుల్లో బండి సంజయ్ని పార్టీ ప్రెసిడెంట్గా తీసేయడానికి కారణాలు మనకు తెలుసు. పార్టీలో వర్గ విభేదాలు, ఈటల రాజేందర్.
కట్టా కార్తీక్, ఇప్పుడు బండి సంజయ్ని మళ్ళీ అధ్యక్షుడిగా చేయాలన్న ఒక ఆలోచన అధిష్టానం చేస్తున్నట్టుగా మనకు వస్తున్నటువంటి సమాచారం. అయితే అప్పుడు బండి సంజయ్ని తొలగించే సమయంలో ఈటెల రాజేందర్ ఢిల్లీకి వెళ్ళటం, ఇలాంటి నేతలు ఒక గ్రూపుగా ఏర్పడటం కావచ్చు, తర్వాత బండి సంజయ్ని తొలగించే దాంట్లో వీళ్ళ పాత్ర ఉందని రకరకాల వార్తలు వచ్చిన విషయం మనకు తెలిసిందే.
అవును
ఇప్పుడు ఈటెల రాజేందరే స్వయంగా ఓడిపోయిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఎట్లా ఉండబోతుంది నెక్స్ట్ స్టెప్?
నిజమే వలి గారు, వార్తల్లో ఉండటం కాదు, నిజం కూడా ఏంటంటే ఈటల రాజేందర్ గారు ఢిల్లీ పోయింది, అమిత్ షా గారు కలిసింది. ఈటల రాజేందర్ గారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఆ రోజు బీజేపీలో ఉన్నారు, ఇలా కాంగ్రెస్ ఎమ్మెల్యేగా మునుగోడు నుంచి ఉన్నారు, అది వేరే విషయం, అప్పుడు బీజేపీలో ఉన్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, ఈటల రాజేందర్ గారు తన టీం తీసుకువెళ్ళి బండి సంజయ్ ఉంటే పార్టీ గెలవదు ఈసారి, నన్ను ప్రొటెక్ట్ చేయండి, నేను పార్టీని గెలిపిస్తానని చెప్పేసి ఒక అసూరెన్స్ ఇచ్చేసి, సరే మధ్య మార్గంగా ఆ రోజు బండి సంజయ్ గారిని ఈటల రాజేందర్ గారిని కాకుండా పార్టీ ప్రెసిడెంట్గా కిషన్ రెడ్డి గారిని పెట్టడం, ఈటల రాజేందర్ గారిని సీఎం అభ్యర్థిగా ప్రొజెక్ట్ చేయడం, ఇవన్నీ మనం చూసాం. వాస్తవానికి ఈటల రాజేందర్ గారికి ఇచ్చిన ఇంపార్టెన్స్ అంతా ఇంత కాదు.
అవును
గజ్వేల్లో కేసీఆర్ గారి మీద నిలబెట్టారు, ఇవన్నీ మనం చూసాం వాస్తవానికి.
అవును
కానీ సొంత నియోజకవర్గంలో కూడా హుజూరాబాద్లో కూడా ఈటల రాజేందర్ గారు ఓడిపోయారు వాస్తవానికి. ఈ మొత్తం పరిణామాలను బీజేపీ నిశ్చితంగా గమనిస్తుంది. వాస్తవానికి జరిగిన తప్పుల్ని తెలుసుకుంటా ఉంది. ఒకవైపు దేశవ్యాప్తంగా బీజేపీ వేవ్ నడుస్తుంది. మొన్న జరిగిన 5 రాష్ట్రాల ఎన్నికల్లో 3 రాష్ట్రాల్లో బీజేపీ గెలిచింది. కానీ తెలంగాణలో మాత్రం ఈ ఓటమిని బీజేపీ జీర్ణించుకోలేకపోతుంది.
అవును
బీజేపీ ఏదో గెలుస్తాం, అధికారంలోకి వస్తామని ఆశ లేదు, కానీ ఖచ్చితంగా కింగ్ మేకర్ అయ్యే స్థాయిలో సీట్లు వస్తాయని ఆశించింది. కానీ ఆ స్థాయిలో సీట్లు రాకపోవటం, ప్రజలకి ప్రత్యేకించి హైదరాబాదులో బీజేపీ చాలా బలంగా ఉందని భావిస్తూ ఉంటే హైదరాబాద్లో రాజాసింగ్ స్థానం అంటే గోషామహల్ తప్ప ఇంకెక్కడ గెలవకపోవటం బీజేపీకి అసలు మింగుడు పడిన అంశంగా మారిపోయింది. అందుకనే మళ్ళీ హిందుత్వ అంశాన్ని ముందుకు తీసుకురావాలని బీజేపీ అనుకుంటుంది.
అవును
వాస్తవానికి చూడండి, దేశవ్యాప్తంగా కూడా హిందుత్వ ఎజెండాని ఈసారి ఎన్నికల్లో బీజేపీ ముందుకు తీసుకొస్తుంది. అయోధ్య రామాలయం ఓపెన్ తర్వాత పార్లమెంట్ డిజాల్వ్ జరగబోతుంది.
అవును
కామన్ సివిల్ కోడ్ అంశాన్ని ముందుకు తీసుకురాబోతున్నారు. ఆర్టికల్ 370 అంశాన్ని ముందుకు తీసుకురాబోతున్నారు. అది బీజేపీ విజయంగా చెప్పబోతున్నారు. ఇవన్నీ అంశాలని ప్రజల్లోకి బలంగా తీసుకుపోయే వ్యక్తి బండి సంజయ్ అని వాళ్ళు భావిస్తున్నారు. మీరు గుర్తుందో లేదో వలి గారు, పోయినసారి 2018 ఎన్నికలు వాళ్ళు గెలిచింది ఒకే ఒక్క ఎమ్మెల్యే స్థానం, రాజాసింగ్ గోషామహల్ నుంచి గెలిచారు. కానీ పార్లమెంట్ స్థానాలకు వచ్చేసరికి 4 పార్లమెంట్ స్థానాలు గెలవగలిగారు.
అవును
కిషన్ రెడ్డి గారు గెలవగలిగారు, కరీంనగర్ నుంచి బండి సంజయ్ గారు గెలవగలిగారు, తర్వాత ధర్మపురి అరవింద్ గారు నిజామాబాద్ నుంచి గెలవగలిగారు, సోయం బాబురావు గారు ఆదిలాబాద్ నుంచి గెలవగలిగారు.
ఎస్
ఈ 4 పార్లమెంట్ స్థానాలని ఆ రోజు గెలవగలిగారు, ఒక్క ఎమ్మెల్యే గెలిచినప్పుడు కూడా. పార్లమెంట్ ఎలక్షన్స్కి అసెంబ్లీ ఎలక్షన్స్కి చాలా తేడా ఉంటుంది. ఖచ్చితంగా ఆ పార్లమెంట్ ఎలక్షన్స్కి వచ్చేసరికి బీజేపీ ఓటేస్తారు. అప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కి బీఆర్ఎస్కి ఓటేసిన వాళ్ళు కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చేసరికి మోడీ నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటారు. కాబట్టి మోడీ నాయకత్వాన్ని కోరుకోవాలంటే బీజేపీ ఏ ఎజెండాతో అయితే ఎన్నికలకు వెళ్తుందో ఆ ఎజెండాని బలంగా ప్రజలు తీసుకుపోయే వ్యక్తి కావాలి. రెండోది, ఈ మధ్యకాలంలో బీజేపీ మీద ఉన్నటువంటి బాగా రుమారు ఏంటంటే అది బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే, ఈ నినాదాన్ని కాంగ్రెస్ బలంగా తీసుకెళ్ళింది. బీఆర్ఎస్ బీజేపీ ఒకటే కాదు అని చెప్పాలంటే బండి సంజయ్ లాంటి మళ్ళీ పార్టీ ప్రెసిడెంట్గా ఉంటే తప్ప సాధ్యం కాదని చెప్పేసి
ఇంకోటి కట్టా కార్తీక్, ఇప్పుడు సమైక్యత లోపించింది రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకుల మధ్య, అందుకే అసెంబ్లీ ఫలితాల్లో ఈ రకమైనటువంటి పరిస్థితిని చూడాల్సి వచ్చిందని అమిత్ షా అనుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే సమైక్యత లోపించింది, సమన్వయ లోపం ఉంది అంటే కనుక అది బండి సంజయ్, ఈటల రాజేందర్, కిషన్ రెడ్డిలా వేరువేరుగా ఉండటం వల్లే అని హైకమాండ్ కూడా అభిప్రాయపడ్డట్టు భావించాలా?
వాస్తవంగా వాళ్ళు అభిప్రాయపడుతుంది ఏంటంటే కాంగ్రెస్ కల్చర్ని బీజేపీలో చొప్పించుకోగలిగినాం అంటే కొత్త నాయకుల చేరిక. ఇప్పుడు ఈటల రాజేందర్ గారు ఏం బీజేపీ కల్చర్లో పెరిగిన వాళ్ళు కాదు, బీజేపీలో గ్రూప్ తగాదులు మొదటి నుంచి ఉన్నాయి కానీ బయటపడకపోయాయి. కానీ బయటపడే స్థాయికి పార్టీలో గ్రూప్ తగాదులు వచ్చాయి అంటే పార్టీతో కమిట్మెంట్ లేని బీజేపీ సిద్ధాంతంతో సంబంధం లేని వ్యక్తుల్ని బీజేపీలో చేర్చుకోవడమే కారణం అని చెప్పేసి బీజేపీ భావిస్తూ ఉంది. కాబట్టి బీజేపీలో ఎవరిని చేర్చుకున్నా సరే బీజేపీ ఐడియాలజీ ఉన్నటువంటి వ్యక్తిని, బలంగా తీసిపోగల వ్యక్తుల్ని, మంచి వాయిస్ ఉన్నటువంటి వ్యక్తుల్ని, బీజేపీ సిద్ధాంతాన్ని బలంగా చెప్పగలిగినటువంటి వ్యక్తుల్ని, రెండోది ఎంఐఎం లాంటి పార్టీని గట్టిగా పోస్ట్ చేయగలిగినటువంటి వ్యక్తుల్ని పార్టీ ప్రెసిడెంట్గా పెట్టాలి. రెండోది కేసీఆర్ని అప్పుడు పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని గట్టిగా కౌంటర్ చేసిన విషయం బండి సంజయ్. వాస్తవానికి ఒక టైంలో అసలు కాంగ్రెస్ ఏదో బీజేపీ మాత్రమే బీఆర్ఎస్కి ప్రత్యామ్నాయం అని చెప్పేసి చూపించాడు బీజేపీని.
అవును అవును,
కానీ ఆ పరిస్థితి నుంచి బీజేపీ ఈ పరిస్థితిలో దిగజారిందంటే మళ్ళా బండి సంజయ్ని పార్టీ ప్రెసిడెంట్గా పెడితే ఖచ్చితంగా 10 స్థానాలు గెలవచ్చు అని చెప్పేసి బీజేపీ ఆలోచిస్తుంది.
అంతేగా.
అదే క్రమంలో ఇంకో ఆలోచన కూడా చేస్తుంది. బండి సంజయ్ని పార్టీ ప్రెసిడెంట్ పెడుతూనే ఒకవైపు పార్టీలో చేర్చుకున్న వ్యక్తులను ఎవరిని చేజారిపోనీయకుండా గతంలో సరే ఈటల రాజేందర్ గారు ఓడిపోయినా సరే ఆయన్ని మళ్ళా మల్కాజిగిరి పార్లమెంట్ స్థానం నుంచి నిలబెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. అందరూ ఎవరెవరైతే నేమున్న పర్సన్స్ ఉన్నారో, పేస్ ఐకాన్స్ ఉన్నాయో, గుర్తుపట్టగలిగే పేసెస్ ఉన్నాయో ఆ పేసులన్నింటిని కూడా మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్లో పోటీ చేసే అవకాశం ఉంది.
అవును.
మళ్ళీ కిషన్ రెడ్డి గారు సికింద్రాబాద్ నుంచి పోటీ చేయబోతున్నారు, అరవింద్ గారు పోటీ చేయబోతున్నారు, ఆ తర్వాత బండి సంజయ్ గారు మళ్ళీ కరీంనగర్ నుంచి పోటీ చేయబోతున్నారు, సోయం బాబురావు గారు ఆదిలాబాద్ నుంచి పోటీ చేయబోతున్నారు, తర్వాత కొండా విశ్వేశ్వరరెడ్డి గారు పోటీ చేయబోతున్నారు చేవెళ్ల నుంచి. సో పేస్ వాల్యూ ఉన్న ప్రతి లీడర్ని ఎన్నికల్లో పోటీ చేయించి ఖచ్చితంగా గెలిపే అంశంగా ముందుకు తీసుకెళ్ళాలి.
ఎస్ ఎస్ యా.
10
కట్ట కార్తీక్, ఫైనల్గా ఒక విషయం చెప్పండి. 28వ తారీఖు అమిత్ షా వచ్చి ఇక్కడ నాయకులతో సమాలోచనలు జరిపే సందర్భంగా ఆ రోజు ఏమన్నా కీలక ప్రకటన ఆశించవచ్చు? ఎందుకంటే ఇంత అంతర్మథనం జరిగిన నేపథ్యంలో తెలంగాణలో కొంత మార్పు తీసుకురావాలి, 10 స్థానాలు గెలవాలని ఒక తలంపుతో ఉన్న నేపథ్యంలో ఆ రోజు ఏమన్నా కీలక ప్రకటన ఆశించవచ్చా ఆ కేడర్ నుంచి వస్తున్న డిమాండ్ మీద?
మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి వరి గారు, ఖచ్చితంగా 10 స్థానాలు గెలవటం మాత్రం బీజేపీ టార్గెట్ కాదు. హైదరాబాద్లో బీజేపీ హవా కొనసాగాల్సిందే. మరి ఇండియన్ మిడిల్గా భావిస్తున్నటువంటి హైదరాబాద్ సిటీలో బీజేపీ హవాని తగ్గిపోయింది, దాన్ని మళ్ళీ కొనసాగించాలి. ఖచ్చితంగా హైదరాబాద్లో బీజేపీ జెండాను పాతాల్సిందే అనేటువంటి కుశనిక్షంలో బీజేపీ ఉంది. అది బండి సంజయ్ వల్లే సాధ్యం అని చెప్పేసి నమ్ముతూ ఉంది వాస్తవంగా జరిగిన రివ్యూల్లో. కాబట్టి ఖచ్చితంగా బండి సంజయ్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చి పెట్టడం ద్వారా, ఆయన తీసుకొచ్చే ఎజెండా ద్వారా ఖచ్చితంగా మళ్ళీ ఎలక్షన్స్లో ఒకటి 10 స్థానాలు మీరు అన్నట్టు గెలవటం, రెండు ఖచ్చితంగా తెలంగాణలో బిగ్ ఫోర్స్గా బీజేపీని చూపించడం. రెండోది ఏంటంటే బీఆర్ఎస్లో చీలికను తీసుకురావడం కూడా ఒక మెయిన్ ఫ్యాక్టర్. అది బండి సంజయ్ తీసుకురాగలడు అని చెప్పేసి బీజేపీ భావిస్తుంది. వాస్తవంగా మనకు తెలుసు, మీరు గత కొన్నాళ్ళుగా వింటున్నారు, నిజం కూడా మనమే ముందు బయట పెట్టాం. కేటీఆర్కి హరీష్ రావుకి మధ్య జరుగుతున్న గొడవని మనం ముందు బయట పెట్టాం. కానీ ఆ గొడవలను ఉపయోగించుకొని బీఆర్ఎస్లో వచ్చే అసంతృప్తిని వాస్తవంగా వచ్చే కాలంలో ఆ ప్రాంతీయ పార్టీలని దేశవ్యాప్తంగా బీజేపీ ఎలా మింగేస్తుందో చూసాం. అలానే బీఆర్ఎస్ని మింగేయడానికి ఉన్నటువంటి అవకాశాన్ని పరిశీలించి బీఆర్ఎస్ని కార్యక్రమంగా మింగేసి అవసరమైతే హరీష్ రావుని బీజేపీలోకి తీసుకొచ్చి అలా రకరకాల వ్యూహాలు. ఇప్పుడు ఏక్నాథ్ షిండేని ఇక్కడ తయారు చేయాలి తెలంగాణలో అంటే బండి సంజయ్తో సాధ్యం అని చెప్పేసి బీజేపీ నమ్ముతుంది. కాబట్టి బండి సంజయ్ని లాంగ్ రన్ ప్లాన్ తోటి ఖచ్చితంగా 2029 నాటికి ఇప్పుడు కేవలం 10 స్థానాలు ఎంపీలుగా గెలవటమే కాదు, 2029 నాటికి బీజేపీని బిగ్ ఫోర్స్గా ముందుకు తీసుకురావడం, కాంగ్రెస్కి ప్రత్యామ్నాయంగా బీజేపీ నిలపటం అనేటువంటిది ఒక ప్రధాన లక్ష్యంతో బండి సంజయ్ని మళ్ళా ముందుకు తీసుకురాబోతున్నారని మనకు తెలుస్తుంది.
ఓకే. యా, చూద్దాం. 28వ తారీఖు అమిత్ షా వస్తున్నారు, ఇక్కడ నాయకులతో మాట్లాడబోతున్నారు, సమాలోచనలు చేయబోతున్నారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలకు సంబంధించి కొంత పోస్ట్ మార్టం చేసే అవకాశం కనిపిస్తుంది. బండి సంజయ్ విషయంలో ఒక కీలక ప్రకటన వచ్చే అవకాశం ఉందన్నది కూడా సమాచారం వస్తుంది. సో ఎలా ఉంటుంది 28వ తారీఖు మీటింగ్స్ అనేది కూడా చూద్దాం. Thank you very much Kata Karthik.
Thank you.